అయితే బొజ్జన్న కొండకు వచ్చాం. మీరు కూడా రావాలనుకుంటే రావచ్చు. ఇదైతే నేను టూ టైమ్స్ వచ్చాను, అప్పుడెప్పుడో వచ్చాను, కానీ అప్పుడైతే పైకి రాలేదు. ఇప్పుడైతే పైకి వచ్చాను. ఇదిగో ఫ్రెండ్స్ వెళ్తున్నాం మరి పైకి. ఎవరైనా రావాలనుకుంటే రావచ్చు ఫ్రెండ్స్. వచ్చేసాం చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ వచ్చాం. వా,
కష్టపడాడు. రెండు.
నాకైతే భయం వేసింది ఫ్రెండ్స్. మా వాడు చూడండి లోనకి వెళ్ళిపోయాడు. భయపడకుండా వీడియో చేస్తున్నాడు కానీ నాకైతే భయం వేస్తుంది. ఇదిగో పైకి వెళ్తున్నాం. రావాలనుకుంటే రావచ్చు. ఫోటోలు కూడా తీరా బాబు, తీ. Hi hi friends, hi.
Location ఎంత బాగుందంటే
లొకేషన్ ఎంత బాగుందో ఫ్రెండ్స్. ఇదిగో అందమైన సిటీ, అందమైన లొకేషన్. రావాలనుకుంటే రావచ్చు. ఇక్కడ నుంచి పైకి వెళ్ళాలి కానీ ఏ రూట్ వెళ్ళాలో తెలీదు. లోనకి వెళ్ళి చూద్దాము ఫ్రెండ్స్. నాకైతే భయం వేసింది, అందుకే బయట వచ్చాను. ఫస్ట్ టైం వెళ్ళాను, మళ్ళీ బయటకు వచ్చాను, ఎందుకంటే భయం వేసింది. ఎంత చూడు చక్కగా సిక్కేసాడు బొజ్జన్న గారు.
ఎక్- ఎక్కడి నుంచి వెళ్తావు?
కింద మళ్ళీ దిగేస్తారు. రూట్లో
హాయ్ ఫ్రెండ్స్, రూట్ లేదు ఫ్రెండ్స్, వేరే రూట్ వెళ్ళాలనుకుంటా. ఇదిగో మళ్ళీ కింద దిగేస్తున్నాం. హాయ్ హాయ్, రావాలనుకుంటే రావచ్చు ఫ్రెండ్స్, ఎంతమంది అయినా రావచ్చు. ఫ్రీ టికెటే, ఫ్రీగానే మమ్మల్ని
చూడు భయ్యా, ఎంత క్లాస్
మరే
చూడండి ఫ్రెండ్స్, ఎంత కష్టపడి ఎక్కుతున్నాను మరి నేనైతే.
ఇక్కడ
కష్టపడి ఎక్కుతున్నాను మరి.
మావాడైతే వచ్చాడు. పదైనా పద. హాయ్ ఫ్రెండ్స్, ఎంత కష్టపడేసి ఎక్కుతున్నాం మరి బొజ్జన్న కొండ.
ఎంత కష్టపడి ఎక్కుతున్నాను
ఇదిగో పై టాప్ ఫ్లోర్కి ఎక్కేసాము. ఇక్కడ ఎలా ఉందో తెలియదు మొత్తానికి. మరే రీచ్ అయిపోయాం మొత్తానికి.
ఎంత హైట్ మరి ఎంత
సీసీ కెమెరా కూడా పెట్టారు ఇక్కడ.
రికార్డు పట్టకూడదు చేస్తున్నాను.
రికార్డింగ్ చేయకూడదట, ఫైన్ కడతారని. ఇదంతా ఒక్కడే చేశాడంట, నమ్మశక్యంగా ఉంది. ఇవన్నీ చేసాడంటే గ్రేటే. వాడు కష్టార్జితం ఎలా ఉందంటే, ఎంత కష్టపడ్డాడంటే అంత కష్టపడ్డాడు అనమాట. అదిగో మనవాడైతే సందులు సందుల నుంచి వెళ్ళిపోతున్నాడు. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, నేనైతే అలసిపోయాను, ఎందుకంటే బైక్ రైడింగ్ చేసేది నేనే కాబట్టి అలసిపోతున్నాను. ఇదిగో మనవాడు తిరిగి తిరిగి వెళ్ళిపోతున్నాడు. అయినా గ్రేట్ ఫ్రెండ్స్, ఇలా కష్టపడి ఎంత చక్కగా చేసాడంటే.
చూడండి ఫ్రెండ్స్ ఎంత చక్కగా ఉందో. ఇదిగో మనోడు వ్యూ కూడా ఎంత బాగుంది కదా, చక్కగా ఇల్లడిగా మ్యాచ్. ఇదిగో ఇలా కొండ ఫ్రెండ్స్ మొత్తం. ఇదిగో కింద అంత లోయ చక్కగా కనిపిస్తుంది కదా. రావాలంటే రావు రావచ్చు.
కష్టం ఫ్రెండ్స్, వేరే వేరే రాలేరు, నడవలేరు కాబట్టి.
వేరే వాళ్ళైతే ఏమో ఫ్రెండ్స్, అబ్బా మేమే రోజు తిరిగే వాళ్ళం, మాకే ఇక్కడ అంత చెమటలు పట్టేస్తుంది. ఇదిగో పట్టుకోరా నా కూడా హెల్మెట్ సార్ జడ. అబ్బాయా. హాయ్ ఫ్రెండ్స్, నేనే మాట్లాడేది నేనే. వచ్చాం మరి బొజ్జన్న కొండ అనేసి. నేనైతే టూ టైమ్స్ వచ్చాను ఫ్రెండ్స్ ఇక్కడ. ఎంత చక్కగా ఉందో ఇది. సీసీ కెమెరాలు ఇవన్నీ పెట్టారు ఫ్రెండ్స్. ఇది మొత్తం రాయే ఫ్రెండ్స్, సిమెంట్తో కట్టిన గోడలు అనుకుంటున్నారు నేమో ఇది.
రావడానికి చెప్పండి, మేము వచ్చేస్తున్నాం.
ఎవరైనా రావాలనుకుంటే చెప్పండి, రూట్ తెలియపోతే మేమే తీసుకురావడానికి హెల్ప్ చేస్తాం.
ఇది ఊరికి సేవ్ చేసింది ఇంకా.
ఇది మీరు ఏదో సిమెంట్ ఇసుక కలిపి కట్టేసిందేమో అనుకుంటున్నారేమో, ఇది మొత్తం రాయే ఫ్రెండ్స్. ఇదిగో ఆడి ఎంత చక్కగా కష్టపడ్డాడు కాబట్టి ఇప్పుడు మనం ఈ ప్లేస్కి చూడడానికి ప్రదర్శించడానికి వచ్చేస్తున్నాం. అప్పుడెప్పుడు ఆర్ సిటీలో ఉన్నప్పుడు వచ్చాను ఫ్రెండ్స్. Are సిటీలో నేను వర్క్ చేస్తున్నప్పుడు వచ్చాను. సిమెంట్ తోటి కట్టారు, మరి బాగుంది. కానీ ఇక్కడ ఫోటో తీయించుకుని ఇంటికి వెళ్ళిపోవడమే అంతే పని, అంతకుమించి ఇంకేటి ఉండదు ఫ్రెండ్స్ ఇక్కడ. చూడండి చుట్టూరంతా అందమైన కొండలు, పెద్ద పెద్ద కోరిలు, సిటీ మొత్తం రౌండ్ ఆఫ్ సిటీ ఫ్రెండ్స్. ఎంత చక్కగా ఉందో. ఆ వాయిస్ బాగుందో లేదో తెలియదు కానీ నేనైతే మాట్లాడుతున్నాను, జర్నీ కదా, నా వాయిస్ కూడా నా గొంతు కూడా బాగాలేదనుకుంటా. నా వాయిస్ నాకే అసహ్యం చేస్తుంటుంది, మీకు నచ్చుద్దో లేదో తెలీదు. నా ఫాలోవర్స్
అందరు కష్టపడి చూడండి వీడియో.
కష్టపడి చూడండి, వీడియో మాత్రం కష్టపడి చూడండి ఫ్రెండ్స్ చివరి వరకు. ముందు ముందు ఉంటుంది మంచి మంచి లొకేషన్స్, మీరు చూడాలనుకుంటే రావచ్చు. ఇలాంటివి మేము ఎన్నో చూస్తూ ఉంటాం, కానీ అప్పుడు ఛానల్ పెట్టక ముందు చూసాము, ఇప్పుడు ఛానల్ పెట్టాము మళ్ళీ.
తిరగలేకపోతున్నాం ఫ్రెండ్స్. బాగుంది కదా, ఇలా కూడా వెళ్ళొచ్చు కానీ
కదరా వెళ్ళిపోతున్నాం అని చెప్పి
హుషారుగా వచ్చాము, హుషారుగా వెళ్ళిపోతాం అనుకున్నాం కానీ ఘాటెక్కి దిగి రావడానికి కాళ్ళు నొప్పులు పట్టేసి ఇక్కడ వన్ అవర్ అయిపోయింది ఫ్రెండ్స్. అలా చూస్తూ చూస్తూ ఎప్పుడు చూడ మాకైతే బాగుంది, మీరు చూస్తే బాగుంటుందో లేదో తెలుస్తుంది. నడుస్తున్నాం మరి మెట్లు. దీన్నే బొజ్జన్న కొండ అంటారు. బొజ్జన్న గారు ఎలా ఉంటారో తెలియదు కానీ మొత్తం కొండ మాత్రం బాగానే తయారు చేసేట్లే, బాగానే ఉంది.
ఇంకో ప్లేస్ అయితే ఉంది కానీ టైం సరిపోవట్లేదు.
అటు టైం సరిపోవట్లేదు, మేము వెళ్ళిపోవాలి కదా పాడేరు సైడ్, అందుకే. మరి పై కొండ నుంచి కిందకి రీచ్ అయ్యాం.
అందమైన ప్రదేశం, చక్కటైన గార్డెన్స్, పువ్వులు. వే టు ఇటు ఒక వే వే చూపించరా, అదిగో బోర్డు చూపించరా. ఇది ఒక వే అనమాట. ఇదిగో వన్ వే సైడ్ వెళ్ళాము, ఒక సైడ్ వెళ్ళట్లేదు. మామిడి చెట్టు ఉంది కానీ మామిడి కాయలు కాసేయలేదు, తెలీదు. మంచిగా ఉంది. ఒకప్పుడైతే ఇక్కడే వీడియోస్ చేసాము మేము, ఇప్పుడైతే లేదు. ఇప్పుడు కూడా చేస్తున్నాం కానీ ఆ లోనికి వెళ్ళలేదు.
మంచి గార్డెన్స్.
మంచి గార్డెన్ ఫ్రెండ్స్, అదిగో ఆ రౌండ్గా ఉంది, అక్కడే వీడియో షూట్ అయింది అనమాట మాది ఇంతకు ముందు. అప్పుడు ఇన్స్టా లే ఉండకపో ఇన్స్టా లేకపోవడం కాబట్టి ఇన్స్టాలో పోస్ట్ చేయలేదు, యూట్యూబ్లో పెట్టలేదు. ఇప్పుడైతే ఛానల్ ఓపెన్ చేసి కాబట్టి పెడదామని వీడియో చేస్తున్నాం. Okay friends, bye.
Internet నోవా కోసం వీడియో తీయడం, ఇంటర్నెట్ నోవా కోసం ఈ వీడియో తీయడం కానీ.
యాక్చువల్లీ వీడియో తీయాలంటే అక్కడ పైన కడతారట.